ఎన్నికల విధులకి వెళ్ళేటువంటి ఉద్యోగులంతా కూడా పోస్టల్ బ్యాలెట్లో పాల్గొంటున్నారు. పోస్టల్ బ్యాలెట్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకేముంది, ఇక అన్ని మంచి శకునాలే, మనకి మొత్తం పోస్టల్ బ్యాలెట్లో గుద్దేస్తున్నారంతా కూడా మనకు అనుకూలంగా ఉద్యోగులు అని చెప్పని కూటమి వారంతా కూడా ఆనందిస్తున్నారు. కారణం ఏంటి అని అంటే ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నారు. దానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి కాబట్టి కసిగా గుద్దారు ఈ ఓట్లన్నీ కూడా. రేపు మిగతా ఎంప్లాయీస్ కూడా ఇదే రకంగా ఉంటుంది పరిస్థితి అని చెప్పని దానికి ఒక లెక్కలు కూడా చెప్పేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పది నుంచి పన్నెండు లక్షల వరకు కూడా ఎంప్లాయీస్ ఉంటారు. తర్వాత వారి కుటుంబ సభ్యులు, వారు ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటిది, వాళ్ళు ఏంటో తలుచుకుంటే ఏమైనా కూడా చేయగలుగుతారు. కాబట్టి ఈ ఓట్లన్నీ కూడా గంప గొత్తగా సాలిడ్గా మన కూటమి అభ్యర్థులకు పడుతున్నాయి, ఇక మనదే అధికారం అని చెప్పని తెగ ఆనందపడిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే నిజమేనా అని చెప్పని కనుక ఒకటి అనలైజ్ చేస్తే సరే, చాలా కాలంగా ఈనాడు తదితర మీడియాల్లో వాటిల్లో లేదంటే కొంతమంది ఎంప్లాయీస్ లీడర్స్ కానీ వాళ్ళంతా చెప్తున్నటువంటిది వాస్తవంగా కూడా అది ఏమిటి అన్నట్లయితే ఫస్ట్ తారీఖు నాటికి జీతాలు రావడం లేదు, పెన్షన్లు రావడం లేదు, డిఏల పరిస్థితి కూడా అంతే. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రామిస్ చేసినటువంటి పాత పెన్షన్ విధానం దాన్ని కూడా అమలు చేయడం లేదు. ఈ ఈ రకంగా ఈ సిపిఎస్, గట్రా ఇలాంటి వాటితో ఎంప్లాయీస్ అందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఈ ఓట్లన్నీ కూడా కూటమికే పడతాయి అనేటువంటిది ఒక వాదన. దీన్ని మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. అదేవిధంగా ఓటు వేయబోతున్నటువంటి కొంతమంది డోలాయమాన స్థితిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా దీన్ని జాగ్రత్తగా ఒకసారి అనలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎస్ ఇవి ఇలాంటి సమస్యల మీద సహజంగా ఉద్యోగ జీవితాలు కాబట్టి ఆగ్రహం ఉండటం అనే దాంట్లో ఔచిత్యం ఉంటుంది, ఇవన్నీ కూడా కరెక్టే. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక దురాగ్రహంతో ఉన్నారా, లేదు మనకి ఈ సమస్యలను ఆయన మనల్ని చాలా ఇబ్బందులకు లోను చేస్తున్నాడు అనేటువంటిది, ఇది మన ఆగ్రహం ధర్మమే కాబట్టి ధర్మాగ్రహంతో ఉన్నారా, అలుక బూనారా అనేది ఈ మూడింటికి కూడా ఒక వేరియేషన్ ఉంది. ధర్మాగ్రహ ధర్మాగ్రహంతో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, దురాగ్రహంతో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ఏమిటి అని ఎట్లా చేస్తున్నాడు అని చెప్పిన అలక మనకు రావాల్సిన డబ్బులన్నీ తీసుకెళ్ళి ఈ సంక్షేమ పదాలకి పథకాలకి ఆయన పనిచేస్తున్నాడు, అది లేకపోతే మన జీతాలు మనకి టైంకి వచ్చాయి కదా అని అనుకుని అలకబూనేటువంటి వాళ్ళు ఉంటారు. అంతే తప్ప అందరూ ఒకే భావనతో ఉండరు. మూడు రకాల వాళ్ళు ఉంటారు. దీన్ని మనం కరెక్ట్గా అనలైజ్ చేద్దాం. మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ ఇష్యూస్ అన్ని కూడా కరెక్టే. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, కో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి ఖజానాలో ఉన్నది కేవలం వంద కోట్ల రూపాయలే. ఈ వంద కోట్ల రూపాయలతో రేపు ఉద్యోగులకి జీతాలు ఎలా ఇస్తా ఇస్తుంది కొత్త ప్రభుత్వం, కొత్త ముఖ్యమంత్రి ఎలా జీతాలు ఇస్తాడని చెప్పని సాక్షాత్తు ఈనాడులోనే రాసినటువంటి వార్త దాదాపుగా అందరికీ తెలుసు, ఎంప్లాయీస్కి తెలుసు. ఇది ఆనాటి ఆర్థిక పరిస్థితి. దానికి తోడు పులి మీద పుట్రలాగా వచ్చినటువంటిది కోవిడ్ సమస్య. ఫలితంగా ఏంటంటే అగ్రరాజ్యాల దగ్గర నుంచి ఈ దేశం వరకు కూడా మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితి. సాక్షాత్ నరేంద్ర మోడీ గారు అయితే అసలు డిఎన్ఏ లేపావతల పడేశాడు ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే దశల వారీగా దాన్ని ఇస్తాను, ఇస్తూనే ఉంటాను అని చెప్పని ఆయన చెప్పాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తేడా. సరే, దాన్ని అలా ఉంచినట్లయితే మిగతా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. ఆయన ప్రయారిటీస్ ఏంటంటే జనాల్ని కాపాడుకోవాలి. ఆ కాపాడాలన్నప్పుడు ఏంటంటే కనీసం ఉద్యోగులు కూడా అందరూ త్యాగాలు చేశారు, ఉద్యోగులు సైతం కొంత త్యాగం చేయాల్సిన అవసరం ఉంది కొంతకాలం పాటు అనేటువంటి భావనతో వాళ్ళ యొక్క సహకరిస్తారు తనకు అనేటువంటి లక్ష్యంతోనే చేసి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేటువంటివి ప్రవేశపెట్టారు. వెల్ఫేర్ స్కీమ్స్ ప్రవేశపెట్టడం వల్ల ప్రతి నెల కూడా పెద్ద మొత్తంలో ధనం ఖర్చు అవుతూ ఉంది, దానివల్లే మనం ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటి భావన ఎంప్లాయీస్లో ఉంది. అయితే ఈలోగా మెల్లగా అసలు వంద కోట్లతో జీతాలు ఇవ్వటమే కష్టమైన పరిస్థితుల్లో ఫస్ట్ తారీఖు జీతాలు రాకపోయినా కూడా మెల్లగా ప్రయారిటీస్ ప్రకారంగా జీతాలు వస్తున్నాయి. కొంత క్రమంగా అది ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయింది. రేపు పొద్దున మరింత ఆర్థిక వ్యవస్థ ఊపందుకున్న తర్వాత ఇంకా వస్తుంది, మన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అనేది ఆయన చెప్తున్నారు. ఈలోపు ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు కొంత అసహనానికి గురి అవుతాం అనేది సహజమే. అయితే ఇక్కడే గమనించాల్సింది ఏంటంటే ఇచ్చేవాడి దగ్గర ఎవరైనా సరే, పెట్టే అమ్మ దగ్గర ఎవరైనా సరే అడుగుతారు, అలగబూనుతారు, అనుకున్నది మెల్లగా అయినా సాధించుకుంటారు. అలా కాకుండా నమ్మించి గట్టిగా అడిగితే తోకలు కోస్తాను, అసలు మొత్తం ఈ వ్యవస్థనే రద్దు చేస్తాను, ప్రైవేటైజేషన్ చేస్తాను అని ఎంప్లాయీస్ పట్ల ఎంత చిన్న చూపు ఉందో, అసలు యూనియన్లనే ఉండడానికి వీలేదు, వీళ్ళని పూర్తిగా అసలు ఇది వ్యతిరేకం, అభివృద్ధి నిరోధకం అని చెప్పని ఇంటర్వ్యూలో బహిరంగంగా మాట్లాడినటువంటి సందర్భాలు, ఎంప్లాయీస్ని ఏ రకంగా చిన్న చూపు చూశాడో చంద్రబాబు నాయుడు గారు, ఎంప్లాయీస్కి పట్ల ఆయనకు ఉన్నటువంటి ధోరణి ఏంటో, తొలిసారిగా చాలా కీ పోస్టుల్లో అంటే పత్రాలు, కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలు అతి జాగ్రత్తగా ఒక కస్టోడియన్గా గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిన తర్వాత కూడా ఉండాల్సినటువంటి శాఖల్లో కూడా ప్రైవేట్ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి పెట్టి క్రమంగా ఈ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని అనుకున్నది చంద్రబాబు నాయుడు. అలాంటిది వాళ్ళ పదవి, వాళ్ళ యొక్క అనుభవాన్ని ఉపయోగించుకుందాం అని వాళ్ళ పదవి విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకి పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు. అంతేనా అంటే ఎంప్లాయీస్ పట్ల ఒక ఉదా ఔదార్యంగా వ్యవహరిస్తూ ఆర్టీసీ ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లాగానే కష్టపడుతున్నారు, కానీ ఈ డిస్పారిటీ, ఈ వివక్ష ఎందుకు ఉండాలి మనకి అనేటువంటి ఒక లక్ష్యంతో ఏం చేశారంటే వాళ్ళని కూడా, అది చాలా సాహసోపేతమైన నిర్ణయం. తెలంగాణలో వాళ్ళు ఎంత ఎన్ని రోజులు వాళ్ళు గొడవ చేసినా ఉద్యమించినా ఆ ఉద్యమాన్ని నిష్కర్షగా తొక్కేశారే తప్ప వాళ్ళ గోడు వినిపించుకోలేదు. అటువంటిది ఇక్కడ ఆర్టీసీని విలీనం చేసి దాదాపుగా మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆర్థిక భారం అయినప్పటికీ కూడా దాదాపు యాభై రెండు వేల మంది ఉద్యోగులకి భద్రత కల్పించడం ద్వారా ఆయా కుటుంబాలకి ఒక ఒక రకమైనటువంటి భద్రతని క్రియేట్ చేసి వాళ్ళ భవిష్యత్తుకి ఒక దారి మా చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులరైజ్ చేయటం, తర్వాత విద్యా దీవెన అందనటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే తీసుకునేటువంటి విద్య ఎడ్యుకేషన్ లోన్కి ఆ వడ్డీ గవర్నమెంటే బేర్ చేస్తుందనేటువంటి ఇది కూడా ఆయన ఏర్పాటు చేశాడు ఐదేళ్ల పాటుగా. అంతేకాకుండా వాళ్ళ ఇళ్ల స్థలాలు కానీ, వాళ్ళు ఇల్లు కట్టుకుంటానంటే అరవై శాతం ఖర్చు ప్రభుత్వమే భరించేటట్టుగా, తర్వాత వైద్య సదుపాయాలు పెద్ద పెద్ద ఈ ఆపరేషన్స్కి సంబంధించి కానీ ఇది కానీ ఇవన్నీ కూడా దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంప్లాయీస్కి మన కుటుంబ సభ్యులు వీళ్ళు అనేటువంటి లక్ష్యంతో చేస్తున్నటువంటి ఇది. ఇవన్నీ బెనిఫిట్స్ జరుగుతున్నాయి. కాకపోతే వాళ్ళ ప్రయారిటీస్లో ఆ ల్యాప్సెస్ అనేవి ఉన్నాయి. అయితే ఈ ల్యాప్సెస్ని ఎందుకు ఇవన్నీ కూడా అంటే ఈ సంక్షేమ పథకాలు. మరి చంద్రబాబు ఆయన మీద కోపంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చేయడం లేదు కాబట్టి ఈయన సంగతి చూడాలని కోపంతో చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నాడు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల కంటే కూడా మించిన ఖర్చుతో దాదాపుగా ఆయన్ని మించిపోయాడు అనేక స్కీమ్స్లో కూడా చేసి లక్ష కోట్ల ఖర్చు లక్ష కోట్ల ఖర్చుతో తడి తడిసి మోపడేటువంటి విధంగా ఆయన మరి సంక్షేమ పథకాలను అమలు చేస్తాడు. అంటే లక్ష కోట్ల పథకాలతో చేస్తే ఆయన దిగిపోయే నాటికే వంద కోట్ల రూపాయలు మిగిల్చి వెళ్ళాడు అప్పుల బొచ్చిని.
ఇది తర్వాత ప్రభుత్వానికి. ఇప్పుడు లక్ష కోట్లతో కనుక ఒకవేళ వెల్ఫేర్ స్కీమ్స్ చేస్తే అసలు పదిహేనవ తారీఖు జీతాల సంగతి అసలు ఉంచి అసలు జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి మెల్లగా వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా తొలగించుకొని ఏదో సింపుల్గా కొంత దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాలని ఆయనకు ఉన్నటువంటి హైటెక్ బుర్రకి పదును పెట్టి ఏ రకంగా వీళ్ళ పుట్టి ముంచుతాడు. ఇది కదా ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిది పెట్టే మనస్తత్వం కాదంటానికి వీల్లేదు, పెట్టే స్థితే, పరిస్థితులు దానికి అననుకూలంగా ఉన్నాయి, మెల్లగా దాన్ని అనుకూలంగా మార్చుకుందామని ఆయన చెప్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులు అంటే అసలు పడదు, ప్రైవేటైజ్ చేయాలి అని చెప్పని ప్రైవేటీకరణకి అంకురార్పణ చేసినటువంటి ఆయన తో వీళ్ళ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తోకలు కత్తిరిస్తానని చెప్పని హెచ్చరించినటువంటి వ్యక్తి, వాళ్ళని రాచి రంపాన పెట్టినటువంటి వ్యక్తి, ఇవాళ లక్ష కోట్లతో సంక్షేమ పథకాలు ఇస్తానన్నటువంటి వ్యక్తికి ఓటేస్తే రేపు వీళ్ళ భవిష్యత్తు ఏంటి? ఇది ఎంప్లాయీస్ ఆలోచించగలిగినటువంటి వాళ్ళు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి ఆ రకంగా నిర్ణయం తీసుకోవాలి. ఇప్పటికే ఈ ఎప్పుడైతే ఈయన మేనిఫెస్టో డిక్లేర్ చేశాడో ఆ మేనిఫెస్టోలో వీళ్ళ పెన్షను, ఉద్యోగస్తుల యొక్క పెన్షన్ వ్యవహారం కానీ ఇదంతా కూడా ఎక్కడా దాన్ని ఆ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తాననేటువంటి హామీ లేదు, ఇతరత్ర హామీలు ఏమీ లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ సంక్షేమ పథకాలు లక్ష కోట్లుగా ఉన్న కాడికి ఈయనకి ఓటేస్తే మరి ఒరిగేది ఏంటని ఆల్రెడీ చాలామందికి అవగాహన అవగతం అయింది మేనిఫెస్టో తర్వాత. అప్పటి వరకు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకవేళ అలకబూనారో, ధర్మాగ్రహంతో ఉన్నారో ఏదో తెలియదు, కానీ ఇప్పుడు మన పరిస్థితి చంద్రబాబు ఈయన మీద కోపంతో చంద్రబాబు వైపు చూస్తే మన పరిస్థితి పెనంలో నుంచి పొయ్యిలోకి పడినట్టు అవుతుంది అనేటువంటి నిర్ణయం ఆల్రెడీ చాలామంది గ్రహించారు వాస్తవాన్ని. అందుకనే ఇప్పుడు జరిగినటువంటి పోస్టల్ బ్యాలెట్ ఏదో గంపగొత్తగా వాళ్ళకి పడి పడిపోయిన ఓట్లు రేపు ఎంప్లాయీస్ ఇంకా వేస్తారని ఆనందించడంలో ఔచిత్యం లేదు. దీనికి ఎంప్లాయీస్ దగ్గరుండి పరిపాలనలో ఒక అంతర్భాగం కాబట్టి వాళ్ళకి వాస్తవాలు ఏంటనేది తెలుసు కాబట్టి ఇక్కడ మనం ఇంకొక పాయింట్ కూడా మీకు ఇక్కడ గుర్తు చేస్తున్నాను. సరిగ్గా ఎంప్లాయీస్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి సరిగ్గా ఎలక్షన్ టైంలో వీళ్ళకు ఒక బిస్కెట్ వేయటం కోసం ఏం చేశాడంటే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ అనేది అనౌన్స్ చేశాడు ఆయన. ఏది పిఆర్సీ రికమెండేషన్స్ని మించి మరి నమ్మారా? అందుకని క్రెడిబిలిటీ అనేది ఒక నాయకుడికి పాలకుడికి కావాల్సింది ఏంటంటే క్రెడిబిలిటీ. ఆ క్రెడిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా చెప్తే విశ్వసిస్తారు, క్రెడిబిలిటీ లేనటువంటి వాళ్ళు ఏం చేసినా విశ్వసిస్తారు. అందుకని ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఆ రోజున బిఫోర్ ఎలక్షన్స్ ఖరారు చేసిన, మిగతా మాసెస్కి మహిళలకి పసుపు కుంకుమ అని చెప్పని వాళ్ళకొక ఎర వేసినా కూడా వాళ్ళు ఈయన బుట్టలో పడలేదు, ఈ వీళ్ళు కూడా పడలేదు. కాబట్టి ఆ రోజు మొత్తం పోస్టల్ బ్యాలెట్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఓపెన్ చేస్తే అన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా ఉన్నది. అందుకని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీరు డిమాండ్ చేయొచ్చు, వింటారు. కానీ వినని వాడికి ఏం ఏం చెప్తారు? ఈ సంక్షేమ పథకాలే కదా ఇప్పుడు మీకు మీ దృష్టిలో అడ్డంకి అన్నప్పుడు లక్ష కోట్ల సంక్షేమ పథకాలతో మరి మీకేం న్యాయం చేస్తాడనేది ఒకసారి ఆలోచించాలి. ఆల్రెడీ ఆ దిశగా ఆ మేనిఫెస్టో తర్వాత చాలామంది ఎంప్లాయీస్ రియలైజ్ అయ్యారు, ఆ వాస్తవాన్ని గ్రహించారు. కాబట్టి ఇవి టీడీపీ కలలు కంటున్నట్టుగా ఉద్యోగుల యొక్క అందరు ఉద్యోగులు కూడా గంప కొత్తగా తమకు ఓట్లేస్తారు అనుకోవటం మాత్రం అర్థం లేనటువంటి అంచనా.